హాయ్ హలో అండి, నేను మీ Madala Film Traveller. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? యాక్చువల్గా ఏంటంటే ఈరోజు షూటింగ్ ఈరోజు షూటింగ్ అండి. షూటింగ్ లొకేషన్ డీటెయిల్స్ అన్నీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మొయినాబాద్ దగ్గర ఉన్న హౌస్కి వెళ్తున్న హౌస్ అండి. ఇది మొయినాబాద్ దగ్గర హౌస్. ఇది ఆల్రెడీ వచ్చేసాము. ఇక్కడ టిఫిన్లు జరుగుతున్నాయి, టిఫిన్లు చేస్తున్నాము. అక్కడ వెనక వైపు ఆర్టిస్టులు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. దీని గురించి నేను చెప్పడం, ఇది మా లొకేషన్ అండి. మీకు చూపించడం ఇవి క్యారీ వ్యాన్స్ అండి. ఈ క్యారీ వ్యాన్ పక్కన ఇటువైపు నుంచి హౌస్ ఎంట్రీ ఉంటుందండి. హౌస్ చిన్నగా ఉన్నా చాలాగా ఉన్నా కూడా చాలా అందంగా బాగుందండి. ఇదేనండి షూటింగ్ స్పాట్. ఇది ఈ హౌస్లో షూటింగ్ జరుగుతుంది. ఈ ఇంటికి ముందు ల్యాన్ చాలా బాగుంది. అలాగే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఆ ఇంటికి లెఫ్ట్లో చిన్న స్విమ్మింగ్ పూల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అరుదుగా దొరుకుతుంటాయి ఇలాంటి ఇల్లు. ఓన్లీ సినిమా వాళ్ళకు మాత్రమే ప్రత్యేకత ఇలాంటి ఇండ్లన్నీ చూడాలంటే. సో మీకు ఈ ఇల్లు చూపించడం జరిగింది. మీకు ఆర్టిస్ట్ పేర్లు ఎవరైనా కావాలంటే కామెంట్లో నన్ను అడగండి, నేను మీకు. సాయంకాలం ఆరు కావచ్చిందండి. ఇక ప్యాకప్ అయ్యే టైము. ప్యాకప్ అయిన తర్వాత మేము బయలుదేరిపోయి వెహికల్ పార్కింగ్లో పెట్టేసి ఇంటికి వెళ్తాము. ఇంటికి వెళ్తున్న దారి అండి ఇది. ఇంటికి వెళ్తున్నప్పుడు రామనాథ్ స్టూడియో దగ్గరండి మేము ఉండేది. స్టూడియో పక్కన పెద్ద పెద్ద బిల్డింగ్లు కన్స్ట్రక్షన్, చాలా పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు. విత్ ఇన్ నెలల్లోనే ఇది ఇంత పెద్ద బిల్డింగ్లు అయిపోయాయి. చాలా ఫాస్ట్గా వర్క్ జరుగుతూ ఉంది. ఒకనప్పుడు ఒకనొకప్పుడు రామనాథ్ స్టూడియో పక్కన ఖాళీ స్థలం ఉండేది తప్ప ఇంత పెద్ద బిల్డింగ్లు ఉండేటివి కాదు లాస్ట్ ఇయర్. ఇప్పుడు ఈ సంవత్సరంలోనికి ఇంత పెద్ద బిల్డింగ్లు వేసిపోయాయి. సరిగా వెళ్తూ వెళ్తూ ఉండగా ఇక్కడ మనకు ఒకటి టిఫిన్ బండి కనిపించిందండి. టిఫిన్ బండి దగ్గర వేడి వేడి బజ్జీలు వేస్తున్నారు. ఈ బజ్జీలు తినాలనిపించింది. సో బజ్జీలు తీసుకొని తీసుకెళ్దామని చెప్పి ఆగాను. ఆగి వాళ్ళకు ఆర్డర్ ఇచ్చాను, పార్సల్ చేయమని చెప్పేసి. మన కోసం సపరేట్గా బజ్జీలు వేస్తున్నారు. ఈయన మాస్టర్ గారు అండి. ఈయన మాస్టర్ గారు ఆల్రెడీ బజ్జీలు మన కోసం వేశారు. అవి మనకు రెడీ అయిపోయినాయి. ఓకే అండి, మన బజ్జీలు తయారైపోయి మన పార్సల్ ఇచ్చేశారు. బజ్జీలు తయారైపోతున్నాయి. తయారైపోయిన వెంటనే పార్సల్ ఇచ్చేస్తారు. పార్సల్ తీసుకుని ఇంటికి బయలుదేరిపోవటమే ఇక. సో చూస్తున్నారుగా వేడి వేడి బజ్జీలు. ఇక్కడ ఫుడ్ ఫేమస్ అండి, కొంచెం బాగుంటుంది ఇక్కడ. సో మీరు కూడా ఎప్పుడైనా వస్తే ఇటువైపు రండి. ఓకే అండి, thank you.